నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం బోగోలు మండలం ముంగమూరులో శ్రీ పోతురాజు సహిత శ్రీ పోలేరమ్మ తల్లి గ్రామోత్సవం వేడుకగా జరిగింది. మూడో రోజు ఉత్సవాల్లో భాగంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి బండలాగు ఎడ్ల పోటీలు నిర్వహించారు. ఈ వేడుకలకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యేకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ముందుగా ఆలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఎడ్ల పోటీలను ఎమ్మెల్యే ప్రారంభించారు.
రైతు బాంధవుడు, రాజకీయ నాయకుడు, రైతుల పక్షపాతి అయినటువంటి నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులైనటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో విధులేలా ఆడికి రా, ఆడికి రండి, ఆడికి రావాలా?
పక్కరా బాబాయ్, పక్కరా పక్కరా.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. చూడు, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతు రావాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు రైతును ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా. మీ చెప్ప.